నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాన్ని ఇప్పుడు చూద్దాం.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం జిల్లా సమైక్య చిత్తూరు మరియు రైతు ఉత్పత్తిదారుల సంఘం రైతులకు మెరుగైన సేవ అందించేందుకు ప్రభుత్వం కొత్తగా రూపకల్పన మొదలుపెట్టింది. దీనిలో భాగంగా మొబైల్ వాహనాన్ని పల్లెల ద్వారా తీసుకెళ్లి ప్రజలకు అవసరమయ్యే కూరగాయలను, పప్పు, నూనె దినుసులతో కూడిన వస్తువులు సరసమైన ధరలకు విక్రయించేందుకు ప్రభుత్వం మహిళా సంఘాలకు ఒక ఉద్యోగ అవకాశంలోగా కల్పించింది.
మహిళా రైతులు తయారు చేసేటువంటి ఉత్పత్తులు, పండించేటువంటి పంటలు, అది కూడా ప్రకృతి వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించేటువంటి పంటలు, ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు, వేరుశనగ విత్తనాలు, నూనె ఇలాంటి వస్తువులన్నిటిని కూడా అమ్ముకోవడానికి మరి ప్రభుత్వము ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశంగా ఇది చెప్పవచ్చు.
హ్మ్. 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 సరే మేడం.
Farm vehicle, so mobile mart లాగా మొబైల్ వెహికల్, దీన్ని గ్రామాలకు తీసుకెళ్ళి అక్కడంతా కూడా ఈ కూరగాయలని అమ్ముకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంది.
ఎప్పుడు వచ్చాను? సరే మేడం. హ్మ్.
మరి మార్కెటింగ్ అనేది చాలా సులభం అవుతుంది.
చూస్తాను మేడం, నేను చెక్ చేస్తాను.
అందువలన ప్రభుత్వం దీనిని మహిళల కొరకు కేటాయించడం జరిగింది.
హ్మ్.
ఈ వెహికల్ ఎఫ్పిఓ ద్వారా ఎవరైతే సహజ పద్ధతుల్లో, సహజ వ్యవసాయ పద్ధతులలో పంటలు పండిస్తారో అవన్నీ కూడా పెట్టి వాటిని విక్రయించుకోవడానికి అనుకూలంగా ఈ ఏర్పాటు చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Thank you.